రైట్, మొత్తం మీద అందాల పోటీల ధ్యాసలో revanth reddy sir ఉన్నాడు. వడ్లు కొనండ్రి బాంచను అని చెప్పేసి రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒకవైపు దేశంలో యుద్ధ వాతావరణం ఉన్నది ఉన్నది ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ఐపీఎల్ మ్యాచ్లే వాళ్ళు నిరవధిక వాయిదా వేసుకొని ముందడుగు పోవాల్సిన అవసరం ఏర్పడ్డది. కానీ అందాల పోటీలను మాత్రం వాయిదా వేస్తలేరు, అందాల పోటీలను మాత్రం నిర్వహిస్తా ఉన్నారు. ఒకవేళ ఇక్కడ అందాల పోటీలు నిర్వహిస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రానికి దేశం భద్రత అవసరం లేదు, తెలంగాణ రాష్ట్రానికి దేశ ప్రజల భద్రత అవసరం లేదు, తెలంగాణ రాష్ట్రానికి ఇంకేమో కావాలి, ఇట్లాంటి పోటీలే కావాలి అని చెప్పేసి ఒకప్పుడు తెలంగాణ ప్రపంచం ముందు తలెత్తుకొని నిలబడ్డది. ఇయ్యాల ఇయ్యాల మన తెలంగాణ తలదించుకొని నిలబడేటట్లు చేస్తాడా revanth reddy అన్న ముచ్చట్లు బయటకు వస్తా ఉన్నాయి. ఒకవైపు పాక్ భారత్ యుద్ధం జరుగుతూ ఉంటే ఒకవైపు నాలుగు వందల దాదాపు ముప్పై ఆరు జాగలల్లా నాలుగు వందల డ్రోన్స్ లేకపోతే ఎయిర్ డిఫెన్స్ తోని దాడి చేయడానికి pakistan సిద్ధమైంది. ముప్పై ఆరు జాగలల్లా ఎయిర్ డిఫెన్స్ తోని దాడి చేయడానికి pakistan సిద్ధమైతే ఇలా pakistan ఎయిర్ డిఫెన్స్ ను భారత సైన్యాలు దిగ్విజయంగా తిప్పికొట్టినాయి. దాదాపు ముప్పై ఆరు నగరాలల్లా ఇక శంషాబాద్ ఎయిర్పోర్ట్కు బాంబ్ అలర్ట్ అని చెప్పేసి ముచ్చట్లు. ఇట్లా నమ్మక నమ్మకమైన ఏవైతే ఉంటాయో నమ్మకమైన మీడియానే నమ్మండి. ఒకవైపు ఆర్మీ డిఫెన్స్ కానీ లేకపోతే ఇండియన్ ఆర్మీ డిఫెన్స్ కానీ అన్ని ప్రెస్ మీట్లు పెట్టి చెప్తానే ఉన్నది ఎప్పుడెప్పుడు ఏం జరిగింది, ఏం కథ, ఏం చేసిండ్రు, ఏంది అనేది. ఫేక్ వార్తలను నమ్మద్దు, ఫేక్ ముచ్చట్లను నమ్మద్దు అని చెప్పేసి ఒకవైపు చెప్తానే ఉన్నది. కానీ ఇక్కడ మాత్రము ఏం చేస్తా ఉన్నారు? నిన్న ర్యాలీ నిర్వహించిండ్రు, బాగానే ఉన్నది. భారత సైనికులకు సంఘీభావంగా ర్యాలీ నిర్వహించిండ్రు, బాగానే ఉన్నది. కానీ ఒకవైపు యుద్ధాలు జరుగుతూ ఉంటే రెండు వందల ఫ్లైట్లు రద్దు చేసిండ్రు, భారతదేశానికి రావాల్సిన ఫ్లైట్లను రద్దు చేసిండ్రు. ఎందుకు రద్దు చేసిండ్రంటే ఇట్లాంటి యుద్ధ వాతావరణం ఉన్నది, యుద్ధ పరిస్థితులు ఉన్నాయి. ఇలా pakistan గోతికాడు నక్కలెక్క కాసుకొని కూర్చున్నది. ఏ కుక్క తోకకు రాయి కడితే చక్కగా అవుతుంది అన్నట్లు, కుక్క కోత కుక్క తోకకు రాయి కడితే చక్కగా కాదు అన్నట్లు నిరూపించుకుంటా ఉన్నది pakistan. కుక్క బుద్ధి పోనిచ్చుకుంటలేదు. మీరు ఏమన్నాను? ఇలా భారతదేశము pakistan మీద దాడి చేసింది, ఆ పాక్ భూభాగంలోకి ఎంటర్ అయి మరి దాడి చేసింది, ఉగ్ర స్థావరాలను మట్టు పెట్టింది అని చెప్పేసి. ఇది ప్రతీకారం అనుకోవాలన్నా యుద్ధం అనుకోవాలంటే ఇది బరాబర్ ప్రతీకారమే. pakistan కు ఎప్పటి నుంచో చెప్తా ఉన్నది భారత్. ఏమని చెప్తా ఉన్నది? ఉగ్ర స్థావరాలు ఎక్కడున్నాయో వాళ్ళు వాటిని మట్టు పెట్టండి, ఉగ్రవాదాన్ని పెంచి పోషించద్దు అని చెప్పేసి పెడచెవిన పెట్టిండ్రు. వినలే. ఇలా పరిస్థితి వచ్చింది, సందర్భం వచ్చింది. ఆ సందర్భానికి అనుగుణంగా భారత్ ప్రతీకారం తీర్చుకుంటా ఉన్నది. అంటే ప్రతిచర్యలు ఆ ఏమంటారు, వాళ్ళు కాల్పులు ఏవైతే చేపట్టిండ్రో ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు ఇరవై ఏడు మంది అమాయక బిడ్డల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నారో దానికి ప్రతీకార చర్యగా operation sindhoor అనే కార్యక్రమం పెట్టి ముందడుగు పోతా ఉన్నది. ఇది మనందరికీ తెలుసు. యావత్తు దేశానికి భారత భావి భారత పౌరులందరూ, పౌరులు లేకపోతే పండు ముసలోళ్ళ నుంచి పండ్లు పోరిని పసిపోరగాండ్ల దాకా అందరూ మద్దతు ఇస్తా ఉన్నారు. కొంతమంది భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు.
ఏమైతుంది, ఎక్కడ దాడి చేస్తారు, ఏం కథ అనేది చెప్పేసి. ఈ సందర్భంలో ఈ సిచ్యువేషన్లో హైదరాబాద్ మహానగరంలో అందాల పోటీలు నిర్వహిస్తా ఉన్నారు మన revanth reddy. అందాల పోటీలు అవసరమా ఈ సమయంలో తెలంగాణ రాష్ట్రానికి? ఒకవైపు దేశం మొత్తం అటువైపు నిమగ్నమైతే దేశం మొత్తము ఆ రామేశ్వరం పైన శనేశ్వరం తప్పదన్నట్లు revanth reddy ఏ కార్యం తలిచినా గిట్లనే ఉన్నది పరిస్థితి అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. ఐరన్ లెగ్ అని మాట్లాడుకుంటా ఉన్నారు. ఏ పని మొదలు పెట్టినా గిదే కథ అయితా ఉన్నదని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. నేనంటలేను, దాదాపు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతా ఉన్నాయి అసలు ముచ్చట్లు. దాన్ని మళ్ళొక్కసారి మీకు చెప్తాను, నేనంటలేదు నా సొంతంగా. రైట్, మొత్తం మీద లేక లేక అందాల పోటీలు అని చెప్పేసి భారీ పెట్టుబడులు వస్తాయి అని చెప్పేసి వాళ్ళు అందాల పోటీలు పెట్టుకుంటే ఇలా అందాల పోటీలు కాదు కదా, ఆగమాగమయ్యే పోటీల లెక్క అయిపోయింది కథ అని చెప్పేసి. ఈ అందాల పోటీలు ఏమైనా సందంగా ఉన్నాయా? తొంభై ఐదు శాతం అందాల పోటీలు నిర్వహించే సంస్థలకే లాభాలు పోతాయట. దాదాపు ఐదు వందల కోట్లు వాళ్ళకి అంచనా అని చెప్పేసి వాళ్ళు సంకలు గుద్దుకుంటా ఉన్నారట. వీళ్ళు ఖర్చు పెట్టేదేమో యాభై యాభై శాతం. దే మన రాష్ట్రం యాభై శాతం పెడితే అందాల పోటీలు నిర్వహించే సంస్థలేమో యాభై శాతం పెడతాయి. ఖర్చు సరి సమానమే. మరి ఖర్చు సరి సమానం ఉన్నప్పుడు లాభాలు కూడా సరి సమానం రావాలి కదా. అట్లా కాదు, తొంభై ఐదు శాతం అందాల పోటీల సంస్థలకు పోతే ఐదు శాతం కూడా రాష్ట్రానికి అత్తత్తే, లేకపోతే లేదు. ఆ ఐదు శాతం ఐసు ముక్క లెక్క ఆ సినిమాలు అయినట్లు ఐసు ముక్క లెక్క జనాల దగ్గరికి పోతాయా లేదా అని కూడా తెలియదు. అధికారుల చేతులకు పోతాయా, ప్రజాధనంగా దాన్ని ఖర్చు పెడతారా అనేది కూడా తెలియదు మనకు. మొత్తం మీద ఈ కథ ఉన్నది. దేశం మొత్తం యుద్ధ వాతావరణం ఉంటే, దేశం మొత్తం ఉద్రిక్త పరిస్థితులలో ఉంటే, ఆర్మీ మొత్తము కష్టపడతా ఉంటే, భారత జవాన్లు మొత్తం కష్టపడతా ఉంటే ఇలా అందాల పోటీలను నిర్వహించకుండా సరే ముందుగానే షెడ్యూల్ చేసుకున్నప్పటికి కూడా ఇలా పరిస్థితులు ఐపీఎల్ మ్యాచ్ ముందుగానే షెడ్యూల్ చేసుకోలేరా? దాన్ని ఇంకా వేరే జాగాలకు మారుస్తామని అన్నారు. ఆ వేరే జాగాలకు కూడా మార్వలే, ఇలా రద్దు చేసుకొని మొత్తం మీద నిరవధిక వాయిదా వేసుకున్నారు ఐపీఎల్ మ్యాచ్కు సంబంధించి. ఇది అసొంటిదే కదా. ఇలా అందాల పోటీలకు వచ్చిండ్రు వాళ్ళు, రిహార్సల్ చేస్తూ ఉన్నారు. ఆ నూట ఏడు నుంచి రెండు వందల దేశాల నుంచి మంది వస్తారని అన్నారు. ఇలా ఎనభై ఎనిమిది మంది కూడా చేరుకోలేదని ముచ్చట వినబడతాయి. మరి ఈ అందాల పోటీల నేపథ్యంలో ఏమన్నా శత్రు దేశాలకు మొత్తం మీద అది ఇచ్చినట్లయితుందా? టర్కీ దేశానికి సంబంధించి ఏదో తుర్కియా ఏదో ఉన్నది దేశం, pakistan కు సపోర్ట్ చేస్తూ ఉన్నదట. దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల డ్రోన్లను వాళ్ళకి ఇచ్చిందట pakistan వాళ్ళకు. భూకంపం సమయంలో భూకంపం సమయంలో టర్కీలో ఆ తుర్కియా ఏదో ఉన్నది కదా, ఆ దేశంలో టర్కీ దేశంలో ఆ ప్రాంతంలో భూకంపం వస్తే భారతదేశం దాదాపు ఎనిమిది వేల కోట్ల డాలర్లకు పైగా యుద్ధ సామాగ్రి వాళ్ళకి కావాల్సిన సామాగ్రిని ఇచ్చి వాళ్ళకి వెన్నంట నిలిచింది, ఆపదలో నిలిచి నిలిచింది. ఇలా ఆపదలో నిలిచిన దేశాన్ని మర్చిపోయి భారతదేశానికి శత్రుత్వం వహిస్తున్న, భారతదేశానికి శత్రు దేశంగా పిలువబడుతున్న pakistan కు ఆ సామాగ్రిని ఇచ్చి భారతదేశం మీద దాడి చేయమని తోలినరట. ఇక గిట్లున్నది ఈ కథ. చెప్పుకుంటా పోతే ఒడవది దంగది ఈ ముచ్చట. కానీ మొత్తం మీద అందాల పోటీలు నిర్వహించుకుంటా పోతా ఉన్నారు. చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ సందర్భంలో ఈ సిచ్యువేషన్లలో అందాల పోటీలు నిర్వహిస్తే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి అని చెప్పేసి.
చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. మరి దీని మీదనైతే మేము ఒక నిర్ణయం తీసుకోలేదు, ఇవి వాయి వాయిదా వేయాలని చెప్పేసి ఒక నిర్ణయానికి రాలేదు అని చెప్పేసి అంటా ఉన్నారట. కానీ ఇట్లనే ఉద్రిక్త వాతావరణం ఏర్పడితే మాత్రం, ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడితే మాత్రం దాదాపు ఒక ఆరు రోజుల కంటే ఎక్కువగా పోరాటం చేయలేదు పాక్, యుద్ధం చేయలేదు pakistan. మొత్తం మీద మరి ఏమవుతుంది, ఏం కథ, వీటికి శాంతి పలుకుతారా లేకపోతే ముంగడికి పోతారా అనేది మనం రేపు రేపు చూడొచ్చు. కాకపోతే ఇలా అందాల పోటీలు మాత్రం ఇక్కడ నిర్వహించడు అసలు పద్ధతే కాదు, ఇది అసలు ఒక లెక్కే కాదు. ఇలా వేరే సందేశం ఇచ్చినట్లయితుంది, దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రానికి అందాల పోటీలే ముఖ్యమని చెప్పేసి ఒక సందేశం ఇచ్చినట్టు అవుతుంది అని చెప్పేసి. ఈ అందాల పోటీల కథ ఇట్లున్నది. అందాల పోటీ పోటీలు వర్సెస్ భారతదేశము వర్సెస్ pakistan, ఇట్లా అందాల పోటీలు ప్లస్ భారతదేశము ప్లస్ వర్సెస్ pakistan, ఇది ఇట్లా నడుస్తూ ఉన్నది. ఇప్పుడు అందాల పోటీలు వర్సెస్ రైతన్నల బాధలు చూస్తాం. అందాల పోటీలు వర్సెస్ రైతన్న బాధలు అంటే అందాల పోటీల నిమిత్తం కమాండ్ కంట్రోల్లో రెండు సార్లు సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి అందాల పోటీలకు కావాల్సిన చర్యలు అన్ని తీసుకోండి అని చెప్పేసి ముచ్చట చెప్పిండు. ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టడన్నట్టు ఇలా తానోడు తెలిస్తే దైవమోడు తెలిసింది అన్నట్టు ఆడ pakistan భారత యుద్ధం మొదలైంది. అదిటికి ఎసరొచ్చింది కథ. అంతకంటే ముందుగా తొంభై ఐదు శాతం లాభాలు అటే పోతాయి అని చెప్పేసి నిరాశలో ఉన్న revanth reddy అనే ముచ్చట్లు కూడా బయటకు వచ్చినాయి. ఇలా అందాల పోటీలు వర్సెస్ రైతన్నల వెతలు, రైతన్నల బాధలు. దాదాపు ఐదు మంది రైతులు ధాన్యం రాసుల మీదనే కుప్పగూలిండ్రు, ధాన్యం రాసుల మీదనే కుప్పగూలిండ్రు, జీవిడిసిండ్రు. ఇలా రైతన్నల ధాన్యం కొనుండ్రి సార్లు బాంచర్ కాళ్ళు మొక్తామని కాళ్ళ ఏళ్ళ వడ్డా కూడా రైతన్నల ధాన్యం కొనుగోలు చేస్తలేరట. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉన్నది. ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేస్తే చేసిరు, లేకపోతే లేదో కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ వలగొట్టి రెండొక్కలు చేసి ఆడ పెట్టి పోయినోళ్ళే ఉన్నారు కానీ మళ్ళీ మరి చూసిన వాళ్ళు లేరు. ఇక ఐకేపీ సెంటర్లు ఓపెన్ అయినాయి కదా అని చెప్పేసి కోసిన ధాన్యాన్ని అన్నింటినీ ఆ కళ్ళకి వెళ్ళి తీసుకొచ్చి ఐకేపీ సెంటర్లలో పోతే ఇరవై రోజులైనా ముప్పై రోజులైనా నలభై రోజులైనా కాంటా పెడతలేరట. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. అయ్యా మీ బాంచన్ మీ దండం పెడతాం, ఈ వడగండ్ల వానకు మీకు టయానికి రైతు బంధు ఇయ్యలేరు, ryhthu bharosa వేయలేరు, rythu runamafi చేసిన వాళ్ళకు చేసిరు, చేయని వాళ్ళకు చేయలేదు. అప్పో సప్పో చేసి ఈ ryhthu bharosa పైసలు పడకపోయినా ఇలా పంట వేసుకున్నాము, పంట చేతికందే మోపుకు నీళ్ళు ఇయ్యక ఎండబెట్టిండ్రు, అట్లింత నష్టమైంది. ఇక దానికి తోడు ఆ వానదేవుడు కూడా కరుణించలేదు, వానదేవుడు కూడా ఆగం చేసిండు మమ్ముల. అకాల వర్షాలు, వడగండ్ల వానలు, పోయింది పొల్లు ఉన్నది గట్టు అన్నట్లు ఉన్న వాటిని అమ్ముకుందామని ఏడికి తెస్తే మొత్తం మీద తడిసి మొలకలెత్తిరి. ఆ మొలకలెత్తిన వాటిని మీరు కొనమంటారు, కనీసం తడిసిన ధాన్యాన్ని కొనుక్కొని పోండి సారు అని చెప్పేసి కాళ్ళు మొక్తం బాంచను అని చెప్పేసి మొక్కు మొత్తుకున్నా కూడా ఇలా టాకు టక్కు టాప్ టీప్ వేసుకునే ఒక యజమాని కాకపోతే ఒక వ్యాపారవేత్త కానీ సరే వాళ్ళకున్న నష్టాలు వాళ్ళకుంటాయి కానీ ఎవరి దగ్గర కాలు మొక్కుతా బాంచను అనరు అనరు. ఇలా వ్యాపారవేత్త బతకడానికైనా, నేను బతకడానికైనా, నువ్వు బతకడానికైనా, సమాజం మొత్తం బతకడానికైనా ఇలా నాలుగేళ్లతోని మన కడుపులకు ముద్ద పోతుంది అన్నా కూడా, రెండు పుటలు కడుపు నిండా తింటున్నామన్నా కూడా ఇలా దేశానికి వెన్నెముక రైతన్నగా నిలిచిండు రైతన్న.
ఆ ఒక్క రైతన్న మాత్రం బాంచని కాలు మొక్కుతా అనే బానిసత్వం నుంచి ఇంకా బయటికి రాలే. ఈ పదహారు నెలల పొద్దు నుంచి అధ్వానంగా తయారైంది రైతన్న బతుకు. అప్పో సప్పో చేసి పంట వేసుకుంటే వచ్చిన పైసలతోని అప్పు కడతాము, మిగిలిన ఏమన్నా ఉంటే చూసుకుంటాము, ఆ ఇంట్లోకి కావాల్సిన సరుకులు సామాన్లు సౌదాలు తెచ్చుకుంటాము, ఒక్క పూటనన్నా కడుపు నిండా తింటాము, ఎట్లా పంట వండేదాకా ఉపాసం ఉన్నాం, పస్తులు ఉన్నాం, కంటి మీద కునుకు లేకుండా కావలి కాసుకున్నాం, ఇలా వరస తల్లు వారించుకున్నాం, కరెంటు కోతలతోని నీళ్లు లేక ఆగమైనాం. ఆ మిగిలిన వడ్లనన్నా ఇలా వాళ్లకు అమ్ముకుంటాం, అమ్ముకుంటే ఐకేపీ సెంటర్లలో పోసుకుంటే కొనుగోలు చేస్తే నలభై ఎనిమిది గంటలలోనే పైసలు పడితే దమన సన్న వడ్లు అయితే ఐదు వందల రూపాయల బోనస్ అయితే అని చెప్పేసి ఆశ పడ్డ రైతు నోట్ల మన్ను కొడతా ఉన్నది కాంగ్రెస్ సర్కార్. ఇయ్యల్లా కనబడతలేదా రైతన్న బాధ కనబడతలేదా? అయ్యా revanth reddy sir, మేము ఒకటే అడుగుతున్నాం మా MR media Telangana తరపున మిమ్మల్ని. ఇలా అందాల పోటీల కోసమేమో సమీక్షల సమావేశాలు రెండు సార్లు నిర్వహించిండ్రు కమాండ్ కంట్రోల్ వేదికగా. ఇలా రైతన్న బాధలు ఎందుకు పట్టించుకుంటలేరు? తుమ్మల నాగేశ్వరరావు ఎందుకు పట్టించుకుంటలేడు? revanth reddy ఎందుకు పట్టించుకుంటలేడు? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు పట్టించుకుంటలేడు? సివిల్ సప్లై శాఖ మంత్రి గోనె సంచులు లేవు, బార్దాన్లు లేవు, టార్పాలిన్ కవర్లు లేవు, హమాలీ వ్యవస్థ లేదు, హమాలీ కార్మికులు లేరు, టయానికి లారీలు లేవు. గింజ గింజ ఒడిసి పట్టుకొని ఇలా మార్కెట్కు తీసుకొస్తే కొనుగోలు చేసిన పాపాన పోతలేదు రాష్ట్ర సర్కార్. రైతన్నలను ఏడవమ్మంటారు. ఇప్పటికీ రైతన్నలు నేల మీద దాదాపు వడ్ల కుప్పల మీదనే నేల కొరిగిన రైతన్నలు ఐదు మంది. ఇప్పటి వరకు నేల కొరిగిన రైతన్నలు నాలుగు వందల తొంభై మంది. వచ్చిన పదహారు నెలల కాంగ్రెస్ పాలనలో నాలుగు వందల తొంభై మంది రైతులు నేల కొరిగిండ్రు, జీవి తీసుకుండ్రు, బలిమి సావులు తెస్తా ఉన్నారు. కనీసం వాళ్ళని పట్టించుకున్న పాపాన పోతలేదు కాంగ్రెస్ సర్కార్ అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. ryhthu bharosa అని చెప్పి, rythu runamafi అని చెప్పేసి, కౌలు రైతులకు పదిహేను వేలు అని చెప్పేసి, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అని చెప్పేసి, పండించిన ప్రతి క్వింటా ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ అని చెప్పేసి వరంగల్లో రైతు డిక్లరేషన్ సభ ఏర్పాటు చేసి కేంద్రంలోకి వెళ్ళి వాళ్ళను వీళ్ళను ఢిల్లీకి వెళ్ళి రప్పించుకొని వాళ్ళతోను కూడా అబద్ధాలు బలికిచ్చి ఇలా నమ్మ బలికిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత తిమ్మిని బమ్మి వేసి బమ్మిని తిమ్మిదేసి ఓడ దాటేదాకా ఓడమల్లన్న, ఓడ దాటినాక బోడమల్లన్న శాస్త్రం చేస్తా ఉన్నాడు revanth reddy అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. రైతులపై సమీక్షలు నిల్, అందాల పోటీలపై ఆసక్తి ఫుల్ అవు కదా మరి. రైతుల మీద సమీక్షలు సమీక్షలు ఏనాడన్న చేసినవా? గడ గోన సంచల అంతలేవట, అకాల వర్షాలు ఉన్నాయి, వాతావరణ శాఖ హెచ్చరిస్తా ఉన్నది, ధాన్యం ఏం కావాలి ఆగమైతా ఉన్నది, ఆ దనదన లారీలు దోల్దాం, దనదన అవి ఎత్తిద్దాం, మ్యాచర్ వచ్చినా రాకపోయినా ఎత్తుదాం, రైతులను ఆదుకుందాం. ఇలా ఒకవైపు మీకు రైతులంటే పాయిరం ఉన్నదా? దేశ జవాన్లు పోరాటం చేస్తున్నంటే వాళ్ళ మీద పాయిరం ఉన్నదా? నిన్న క్యాండిల్ ర్యాలీ నిర్వహించగానే అయిపోతుందా? సంఘీభావంగా సంఘీభావంగా ఇలా ర్యాలీ నిర్వహించగానే అయిపోతుందా? అయిపోదు కదా.
ఇలా రైతుల బాధలు పట్టించుకుంటలేరు కాంగ్రెస్ సర్కారు వాళ్ళు అనేది మాత్రమే ఇలా క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. కళ్ళల్లో ఎక్కడ పోసిన ధాన్యం అక్కడనే. జై జవాన్ జై కిసాన్ అన్నారు. అక్కడ జవాన్ దేశ భద్రత కోసం కొట్లాడుతా ఉంటే ఇక్కడ అందాల పోటీలు పెట్టుకున్నావు. ఇలా అన్నం పెట్టే రైతన్న ఇక్కడ ధాన్యం కొంటలేరు అంటే అందాల పోటీలు పెడతా ఉన్నావు. ఇది కథ. దేని మీద పాయిరం ఉన్నది, దేని మీద ప్రేమ ఉన్నది సార్ వారికి అనరా మరిగా? మీరు సమయానుకూలంగా సమయానుకూలంగా మీరు ఏది ఫాలో అవుతలేరు, సమయానికి తగ్గట్టు మీరు ఏది ఫాలో అవుతలేరు. ఇట్లున్నది కథ మొత్తం మీద. ఏమన్నంటే నా మీద ఎడతారు, నా మీద కొట్లాట లేపుతారు, అట్లా ఇట్లా అని చెప్పేసి మాట్లాడతారు. ఇలా ఏడ పట్టించుకుంటున్నారు రైతన్నలను మీరు? ఏడనన్నా పట్టించుకున్నట్టు కనబడతా ఉన్నదా? ఎక్కడా పట్టించుకున్న పాపాన పోయినట్టయితే కనబడతలేదు. అన్నదాతలు నేల కొరుగుతా ఉన్నారు, ఆగమైతా ఉన్నారు. నేల కొరుగుతున్న అన్నదాతల ముచ్చట పట్టించుకుంటలేరు. ఇలా పాకులో పాకులో పాకు నుంచి కాల్పులు జరుగుతూ ఉన్నాయి. జవాన్లు ఇబ్బందికరమైన వాతావరణంలో కూడా మన దేశ రక్షణ కోసం వారు నిరంతరాయంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఐదు ఐదుగురు వడ్ల కుప్పల మీదనే ప్రాణాలు విడిచిండ్రు రైతులు. అకాల వర్షాల వల్ల కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసి రైతులు తీవ్ర ఇబ్బందులు. రోడ్ల మీద రాస్తారోకాలతో నిరసన చేపడుతున్న రైతన్నలు. తల్లాడలో రోజులు గడుస్తున్న ధాన్యాన్ని కాంటా వేయట్లేదని పోలీసులు కాలు పట్టుకున్న రైతులు. రాష్ట్ర వ్యాప్తంగా వడ్లను కొనగుండా కాలయాపన చేస్తున్న రైతులు. పోలీసుల కాళ్ళు మొక్కే కథ అయింది ఇలా రైతన్నకు. రైతన్న వెతేంది, రైతన్న కథ ఏంది, రైతన్న ఆవేదన ఏంది చెప్పుండ్రి. రాష్ట్ర వ్యాప్తంగా వడ్లను కొనుగుండ్రి సారు, కొనుగోలు చేయండి సార్ అని చెప్పేసి మాట్లాడితే కనీసం పట్టించుకున్న పాపాన ఓతలేరు. రోడ్లెక్కి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తా ఉన్నారు రైతన్నలు. మా బాధలు పట్టించుకోండి సారు, మా కష్టం మీకు కనబడతలేదా అని చెప్పేసి.